హలో అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మంచి ప్రోటీన్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లోకి ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా క్రిస్పీగా లోపల, బయట క్రంచీగాను లోపల మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ముందుగా ఒక అరకప్పు పెసరపప్పునైతే గంట ముందే నానబెట్టేసుకోండి. అంటే ఆఫ్టర్నూను లంచ్ అయిపోయాక నానబెట్టేసుకున్నారంటే సరిపోతుంది. ఈ విధంగా చక్కగా నానిపోతాయి అన్నమాట. వీటినైతే పక్కనైతే పెట్టేసుకోవాలండి. వీటి బదులు మీరు తొక్క పెసలు కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో వీటిని పక్కన పెట్టేయండి. అండ్ ఒక పచ్చి దుంప అయితే తీసుకోండి. ఒకే ఒక దుంప అయితే సరిపోతుందండి. ఈ దుంపని నేను ఇక్కడ తురిమేసుకుంటున్నాను అనమాట. మీరు బాయిల్డ్ కూడాను కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా పచ్చిది అయితే చాలా త్వరగా అయిపోతుంది కదా. వీటికి ఎటువంటి స్టార్చ్ లేకుండా చాలా స్టార్చ్ వస్తుంది. సో వాటిని ఒక 2 టైమ్స్ వాష్ చేసి పెట్టేసుకుంటే స్టార్చ్ అంతా రిమూవ్ అయిపోతుంది. డైరెక్ట్గా వేయకుండా ఇలాగ మంచిగా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని ఒక 2 ఎండుమిర్చిని అయితే యాడ్ చేయండి. ఇందులోనే ధనియాలు అలాగే జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ లెక్క వేసుకోవాలన్నమాట. అలాగే సోంపు ఉంటుంది కదా, సోంపు ఉంటే వేసేసుకోండి. మీరు ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. మీరు వేస్తే వేసుకోండి, లేకపోతే వేయాల్సిన అవసరం ఉండదు. మీరు ఇందులోని నేను ఇక్కడ పిల్లలు చేస్తున్నాను కాబట్టి ఇంకా ఇక్కడ మిరియాలు అయితే వేయట్లేదు, మిరియాలను కూడా వేసుకోవచ్చు. బాగా రోస్ట్ చేసుకుని పెట్టేసుకోండి. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ ఒక కప్పు ఫ్రెష్ మటర్ అయితే తీసుకున్నానండి. ఈ మటర్ మనకి ఇప్పుడు సీజన్లో దొరుకుతున్నాయి కదా, ఇలాంటప్పుడు ఇలా స్నాక్స్ చేసి పెట్టేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా చాలా హెల్దీ కూడా, ఇందులో చాలా ప్రోటీన్ ఉంటుంది. అండ్ 3 పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసేసుకోండి. ఇందులోని కట్ చేసి వేసుకుంటున్నానండి, ఎందుకంటే నేను ఎక్కువ మెత్తగా పేస్ట్లా కాకుండాను బరకగా అయితే పేస్ట్ చేసుకుంటాను. సో అల్లాన్ని కూడాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అప్పుడు మనం మిక్సీ చేసుకున్నప్పుడు సరిపోతుందనమాట. ఇంకా మీ దగ్గర ఏదైనా చాపర్ ఉంటే చాప్ కూడా చేసుకోవచ్చు. బరకగా అయితే మిక్సీ అయితే చేసుకోవాలన్నమాట వీటిని. సో బరకగా మిక్సీ అయితే చేసేసుకోండి. సో నేను చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీలోని మీరు చేసుకుంటే సరిపోతుంది. లేకపోతే మీరు చాపర్లో కూడా చేసుకోవచ్చు. వీటిని అయితే పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు మనం మటర్ పేస్ట్ ఉంటుంది కదా, సో ఆ మటర్ పేస్ట్ని అయితే యాడ్ చేసేయండి ఇందులోని. అలాగే ఇక్కడ నేను ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. అలాగే ఈ దుంపను కూడాను వాటర్ రిమూవ్ చేసేసి ఈ దుంప తురుమునైతే యాడ్ చేసేసుకుంటున్నానండి. అరకప్పు క్యారెట్ తురుము అయితే యాడ్ చేసేసుకోండి ఇందులోని. నెక్స్ట్ ఇది పక్కన పెట్టేసి ఇక్కడ మనం పెసరపప్పు తీసుకున్నాం కదా, సో ఆ పెసరపప్పును కూడాను ఇందులోనైతే యాడ్ చేసేసుకోండి. వాటర్ అంతా రిమూవ్ చేసేయాలి. వాటర్ లేకుండానే ఈజీగా అయిపోతుందండి ఈ స్నాక్స్ అనేవి. వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. సో పక్కన మసాలాలు మనం వేపుకున్నాం కదా, ఆ మసాలాలు కూడాను ఇందులో యాడ్ చేసేసుకొని మంచిగా కచ్చాపచ్చాగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలని అనమాట. సో ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుంటే కనుక సరిపోతుందనమాట. సో చూడండి, ఇదే కన్సిస్టెన్సీలోని చాలా బాగుంటాయి ఇలా చేసుకుంటే స్నాక్స్. ఇప్పుడు మనం ఆ పెసరపప్పు పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని అయితే ఇందులోని యాడ్ చేసేసుకోండి. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఆల్రెడీ నేను చాలాసార్లు ట్రై చేశాను, సో అందుకే మీకైతే చూపించేస్తున్నాను అనమాట. సో మీరు కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా టేస్ట్కి తగ్గ సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకోండి. సో మీరు ఎంత వేసుకుంటారో క్వాంటిటీ బట్టి అయితే యాడ్ చేసేసుకోండి. నెమ్మదిగా అంతా కూడాను బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బైండింగ్ కోసం ఒక 2-3 టేబుల్ స్పూన్లు అయితే ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లు అయితే బేసన్ అయితే యాడ్ చేశానండి. అలా కలర్ కోసం ఒక చిటికెడు పసుపు అయితే యాడ్ చేశాను అనమాట. సో ఇంకా మీరు పచ్చిమిర్చి గట్టనే యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇది పిల్లలు కాబట్టి నేనైతే యాడ్ చేయట్లేదు. మా వాళ్ళు ఎక్కువగా కారం అయితే తినరండి, స్పైసీనెస్ వాళ్ళకి ఎక్కువగా ఉండకూడదు అనమాట. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మంచి రెసిపీస్ అయితే ఉన్నాయి, తప్పకుండా ట్రై చేసి చూడండి. సో వీటిని వాటర్ లేకుండానే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా పునుగులుగా రౌండ్గా వేసేసుకోవచ్చు, ఇంకా నార్మల్గా కూడా వేసేసుకోవచ్చు అనమాట. సో ఆయిల్ని హీట్ చేసేసుకొని నెమ్మదిగా ఒక్కొక్కటి కూడాను డ్రాప్ చేసేసుకోండి. ఇంకా దూరం దూరంగా డ్రాప్ చేసుకుంటే అంటుకోకుండా ఉంటాయన్నమాట. సో మీరు మీడియం హీట్ అయితే పెట్టుకోండి. ఎక్కువ హీట్ ఆయిల్ వేడి చేసేసినా కూడాను బాగా వెంటనే మాడిపోతాయి అన్నమాట. సో లోపల మీరు లో టు మీడియం అయితే పెట్టుకోండి, లేకపోతే లోపల వేగవండి. సో అందుకే లో టు మీడియం పెట్టుకొని నెమ్మదిగాను టర్న్ చేసుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలన్నమాట. సో తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. అండ్ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. మరి ఇదేనండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.